జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి.
మట్టి వినాయక ప్రతిమల పంపిణీ అనేది చాలా గొప్ప విషయం.
అమ్మా.
ఎందుకంటే ఈరోజు ప్రకృతికి చాలా నష్టం జరుగుతుందని అందరికీ తెలుసు. దానివల్లే ఈరోజు వచ్చే ఈ వరదలు కానీ, తుఫాన్లు కానీ, లేకపోతే ఎటువంటివి అయినా ఆపదలు వచ్చినా సరే ప్రకృతి బ్యాలెన్స్ తప్పిపోతుంది. ప్రకృతి తల్లి లాంటిది. మన తల్లిని ఎలాగైతే కాపాడుకుంటామో ప్రకృతిని కూడా అలాగే కాపాడుకోవాలి. అయితే ఇవాళ చూస్తే పరిస్థితుల్లో గ్లోబల్గా చూస్తే, వరల్డ్ వైడ్గా చూస్తే ప్రకృతికి పెనుముప్పు ఏర్పడుతుంది అనేది అందరూ చెప్తున్నారు. ప్రకృతి ఇప్పుడు ఐసీయూలో ఉంది. ఈ ఐసీయూలో ఉన్నప్పుడు సరైన ట్రీట్మెంట్ ఇచ్చి బతికించుకోకపోతే ప్రకృతి చనిపోవడం అనేది తప్పదని అనిపిస్తుంది. అయితే ప్రకృతి చనిపోద్ది అంటే ప్రకృతి ఎప్పుడు చనిపోదు, తాను ఎప్పుడు సజీవంగా ఉంటుంది. కానీ మానవాళి నశించిపోద్ది. ఇది మానవాళి కోసం ప్రకృతి ఉంది. అంచేత ఏంటంటే మనం అందరూ ప్రకృతిని పరిరక్షించాలంటే ఇలాగ అన్ని విషయాల్లో కూడా మార్పు రావాలి. ఈ వినాయకుడి ప్రతిమలకి కలర్స్లో తీసుకెళ్ళి రంగుల కోసం, అందం కోసం, అందం కాదు, దేవుడు అందంగా ఉండడం కాదు, మన హృదయం అందంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, ఆ హృదయంలో దేవుడు ఉండాలి. అంతేగాని దేవుడు అందంగా ఉన్నాడు, దేవుడికి అందం ఏమిటి? దేవుడు ఏంటంటే ప్రకృతే దేవుడు, దేవుడే ప్రకృతి. ఎప్పుడు కూడా ప్రకృతి అందంగానే ఉంటుంది. అంచేత ఈ కార్యక్రమం పద్మనాభం స్పార్క్ సొసైటీ ఇలా ఉచిత పంపిణీ ఇవన్నీ చేయడం, వాళ్ళందరికీ మోటివేట్ చేయడం గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా భారీ ఎత్తున చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సోప్ర గురు నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మొట్టమొదటిగా వచ్చేసే పండగ ఇది. నా స్నేహితుడైనటువంటి అప్పారావు గారు వాళ్ళ అబ్బాయి కొత్త స్పార్క్ సొసైటీ పెట్టి రెండు వేల ఆరు నుండి కదండి, రెండు వేల ఆరు నుండి మట్టి వినాయకుడిని అందరికి ఉచితంగా ఇస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా అలా జరుగుతున్నది. ఇది ఏంటంటే పర్యావరణం దీంట్లో ఇది చాలా మంచిది.
అది ఏంటంటే ఇప్పుడు మామూలు ఈ చూసేటప్పుడు కొంచెం ఎక్కడెక్కడ గంగా మట్టి తీసుకొచ్చి అందమైన విగ్రహాలు అవన్నీ కూడా మట్టిలో కలిసిపోవాలి. పర్యావరణానికి మనం చూస్తున్నాం ఈ మధ్య తుఫాను కూడా వచ్చాయి. ఎందుకంటే పర్యావరణం సరిగ్గా లేక ఈ మొక్కలు పెంచక అలాంటి టైంలో పర్యావరణం గురించి కృషికి చాలా పద్మనాభం చాలా బాగా చేస్తున్నారు. ఈయన చాలా కార్యక్రమాలు అందులో మొట్టమొదటి అంటే సాంప్రదాయబద్ధంగా చేసే మొట్టమొదటి దీన్ని ఇప్పుడు వినాయకుడి కంటే మాకు పద్మనాభం గారు గుర్తుకొస్తారు వినాయక చవితి వస్తుంటే. ఈ రోజు చూస్తే ఆశ్చర్యపోయాను, ఎన్ని విగ్రహాలు, ఒక యాభై వేల విగ్రహాలు తీసుకొచ్చారని చెప్పారు. అలాగే రెండు వేల ఆరు నుంచి పద్మనాభం గారు చేస్తుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి మేము చేస్తున్నాం తిలక్ తిలక్ ఫౌండేషన్ ద్వారా. అవి కూడా ఆయన ఆయన సహాయం చేస్తున్నాం. జిల్లాలో అందరూ కూడా మొత్తం నేను చూశాను, బొబ్బిలి నుంచి కూడా బీబీ నాయుడు గారు అందరూ కూడా పంచుతారు, మొత్తం జిల్లా అంతా కూడా పంచుతారు. ఇలాంటి మంచి సాంప్రదాయానికి ఒడిగేటువంటి పద్మనాభం స్పార్క్ సొసైటీ వారికి మన జిల్లా ప్రజలందరి తరఫున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఈ ఈ ఈ సాంప్రదాయం ఇంకా కొనసాగాలని దీన్ని బట్టి చాలామంది ఇస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా వినాయకులు ఇస్తున్నారు, వినాయకులు ఇస్తున్నారు, కానీ ఈయనకి సాటి లేరు ఎవరు, అంత చక్కగా చేస్తున్నారు. వారికి ఆ స్పార్క్ సొసైటీ వారికి నిరంతరం మేము తోడుగా ఉంటానని మరోసారి చెప్పుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.